Hello friends, welcome to our channel RIYO'S study smart. Good evening all of you. So ఈరోజు ఈ వీడియోలో మనం వర్ణమాల గురించి నేర్చుకుందాము. తెలంగాణలో కానీ ఆంధ్రప్రదేశ్లో కానీ జరుగుతున్నటువంటి టెట్లో కానీ డిఎస్సిలో కానీ ఖచ్చితంగా ఈ వర్ణమాల నుండి క్వశ్చన్స్ అనేవి వస్తున్నాయి. వన్ బిట్ కానీ టూ టూ బిట్స్ కానీ ఖచ్చితంగా వస్తున్నవి. సో మనం ఈ వర్ణమాల గురించి నేర్చుకోవాల్సిన అవసరం అనేది ఎంతగానో ఉంటుంది. ముందుగా వర్ణము అనగా అక్షరము, అక్షరముల యొక్క సమూహమే వర్ణమాల. వర్ణము అనగా ఏంటి? ఒక అక్షరము. సో ఈ అక్షరముల యొక్క సమూహాన్నే మనం వర్ణమాల అని పిలుస్తాము. సో ఈ వర్ణమాలలో మొత్తం తెలుగు అక్షరాల సంఖ్య యాభై ఆరు అనేవి ఉంటాయి. ఇది అందరికీ తెలిసిన విషయమే కదా. వర్ణమాలలో మొత్తం ఎన్ని అక్షరాలు ఉంటాయి? మొత్తం యాభై ఆరు. ఈ వర్ణమాల అనేది మనకి మూడు రకాలుగా ఉంటుంది. అందులో అచ్చులు ఒకటి, హల్లులు ఒకటి, ఉభయాక్షరాలు ఒకటి. సో అచ్చులు అచ్చులు ఎక్కడి నుంచి ఎక్కడి వరకు ఉంటాయి? ఆ నుంచి ఔ వరకు గల అక్షరాలను మనం అచ్చులు అని పిలుస్తాము. కా నుంచి రా వరకు గల అక్షరాలను హల్లులు అని పిలుస్తాము. సున్నా, విసర్గ, అరసున్నా ఈ మూడు అక్షరాలను మనం ఏమని పిలుస్తాము? ఉభయాక్షరాలు అని పిలుస్తాము. సో మొత్తం మనకి అచ్చులు ఎన్ని? పదహారు. హల్లులు ఎన్ని? ముప్పై ఏడు. ఉభయాక్షరాలు ఎన్ని? మూడు. మొత్తం అక్షరాల సంఖ్య ఎన్ని? మొత్తం యాభై ఆరు మనకు ఉంటాయి. సో ముందుగా మనం అచ్చుల గురించి నేర్చుకుందాము. అచ్చులను మనము స్వరాలు అని, ప్రాణాలు అని కూడా అని పిలుస్తారు అన్నట్టు. సో సో అచ్చులకి గల రెండు పేర్లు ఏంటివి? స్వరాలు, ప్రాణాలు. సో ఈ ప్రాణాలు అనేవి మంచిగా గుర్తుపెట్టుకోండి. ఎందుకనగా హల్లులని మనం ప్రాణులు అని పిలుస్తాము. ప్రాణాలు వేరు, ప్రాణులు వేరు. ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. అచ్చులను మనం ఏమని పిలుస్తాము? స్వరాలు అని, ప్రాణాలు అని పిలుస్తాము. మళ్ళీ ఈ అచ్చులలో మళ్ళీ నాలుగు భాగాలు అనేవి ఉంటాయి. ముందుగా హ్రస్ హ్రస్వములు. హ్రస్వములు అనగా ఒక మాత్రలో పలికేవి హ్రస్వములు అని అంటారు అన్నట్టు. అంటే ఒకటే మాత్రలో మనం పలుకుతాం అన్నట్టు. అవి ఏంటి ఏంటి అంటే అ, ఇ, ఉ, రు, లు, ఏ, ఓ. మనం దీర్ఘాలు లేకుండా మనం పలుకుతున్నాం, అంటే ఒకే మాత్రలో పలుకుతున్నాం కాబట్టి వీటిని మనము హ్రస్వములు అని పిలుస్తాము. ఈ వర్డ్స్ అనేవి ఖచ్చితంగా మనం గుర్తుపెట్టుకోవాలి. ఎగ్జామ్లో ఎగ్జామ్లో ఖచ్చితంగా ఇలాంటివి అడుగుతారు అన్నట్టు. ఈ లెటర్స్ ఇచ్చి వీటిని ఏమని పిలుస్తారు అని ఇచ్చేసి కింద ఆప్షన్స్ ఇస్తారు. హ్రస్వములు అని, దీర్ఘములు అని, స్వరాలు అని ఇట్లా ఈ విధంగా అడుగుతారు. సో వీటిని మనం ఏమని పిలుస్తాము? ఒక మాత్రలో పలికే అక్షరాలను ఏమని పిలుస్తారు అంటే హ్రస్వములు అని పిలుస్తారు.
నెక్స్ట్ దీర్ఘములు. దీర్ఘములు అనంటే రెండు మాత్రలలో పలికే వాటిని దీర్ఘములు అని అంటారు. అవి ఏంటి? ఆ, ఈ, ఊ, రు, లు, ఏ, ఓ. ఇవి మనము దీర్ఘంగా పలుకుతున్నాము, అంటే రెండు మాత్రలలో పలుకుతున్నాం కాబట్టి వీటిని మనము దీర్ఘములు అని అంటాము. హ్రస్వములు అంటే ఏంటి? ఒకే మాత్రలో పలుకుతున్నాము, అందుకే వాటిని హ్రస్వములు అని అంటాం. దీర్ఘములు అని అంటే మనం దీర్ఘం తీసుకుంటా అంటే రెండు మాత్రలలో పలుకుతున్నాం కాబట్టి వాటిని దీర్ఘములు అని పిలుస్తారు. ఈ హ్రస్వములు దీర్ఘములే కాకుండా వక్రములు కూడా అంటే అంటే అవి మనం వం వంకరగా వ్రాయబడేవి, అంటే వంకరగా వ్రాస్తాము. ఏంటి అంటే అవి ఏ, ఏ, ఓ, ఓ. ఈ నాలుగు అక్షరాలని మనము వక్రములు అని పిలుస్తాము. ఇక్కడ కనిపిస్తున్నాయి కదా ఏ, ఓ, ఏ, ఓ, ఈ వీటిని మనం హ్రస్వములు అని కూడా పిలుస్తాము. ఎందుకంటే ఈ ఏ ఓ దీర్ఘములు అని అంటారు, ఏ ఓ ఏ ఓలని హ్రస్వములు మరియు వక్రములు అని కూడా అంటాము. ఈ ఏ ఓలని దీర్ఘములు మరియు వక్రములు అని కూడా అంటాము. ఇవి గుర్తుపెట్టుకోండి. ఏ ఏ ఓ ఓ వీటిని వక్రములు అని అంటారు. ఇంకొకటి వక్రతములు, మిక్కిలి వంకరగా వ్రాయబడేవి అన్నట్టు. అవి ఏంటి ఇక్కడ? ఐ, ఔ. ఐ ఔలను మనం ఏమని పిలుస్తాము? వక్రతములు అని పిలుస్తాము. ఇవన్నీ ఈ పేర్లన్నీ ఖచ్చితంగా మనం గుర్తుపెట్టుకోవాలి. అచ్చులలో మొత్తం నాలుగు రకాలు ఉన్నాయి. హ్రస్వములు, దీర్ఘములు, వక్రములు, వక్రతములు. ఇవన్నీ కూడా అచ్చులలో భాగమే. ఇవి మాత్రం ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. ఈ ఇక్కడ కనబడుతున్నాయి కదా ఈ నేమ్స్ మాత్రం ఖచ్చితంగా మనం గుర్తుపెట్టుకోవాలి, కన్ఫ్యూజ్ అయిపోతాం. స్వరాలు, ప్రాణాలు, హ్రస్వములు, దీర్ఘములు, వక్రములు, వక్రతములు ఇవన్నీ కూడా మనం కన్ఫ్యూజ్ అవుతాం కాబట్టి ఖచ్చితంగా వీటిని పదే పదే చదవాల్సిన అవసరం అనేది ఎంతో ఉంటుంది. నెక్స్ట్ హల్లులు. హల్లులు ఎక్కడి నుంచి ఎక్కడికి ఉంటాయి? కా నుంచి రా వరకు గల అక్షరాలను మనం హల్లులు అని పిలుస్తాము. ఆ నుంచి ఆహ ఆ నుంచి ఆ నుంచి ఔ వరకు గల అక్షరాలను మనం ఏమని పిలుస్తాము? అచ్చులు అని పిలుస్తాము. అది ఇంకా సున్నా, అర సున్నా, విసర్గ ఈ మూడింటిని మనం ఏమని పిలుస్తాము? ఉభయాక్షరాలు అని పిలుస్తాము. కా నుంచి రా వరకు గల అక్షరాలను హల్లులు అని పిలుస్తాము. ఇక్కడ ఉన్నాయి చూడండి. మనం ఈ హల్లులని వ్యంజనములు లేదా ప్రాణులు అని కూడా పిలుస్తాము. నేను ముందే చెప్పిన ఇక్కడ ప్రాణులు, హల్ అచ్చులని ఏమని ఏమని పిలుస్తారు? ప్రాణాలు అని. ఇక్కడ హల్లులని ప్రాణులు అని గుర్తుపెట్టుకు అని పిలుస్తారు. ఇది ఈ రెండు పేర్లు మాత్రం గుర్తుపెట్టుకోండి. ప్రాణాలు అంటే అచ్చులు, ప్రాణులు అంటే హల్లులు. అచ్చులకి గల పేర్లేంటి? స్వరాలు, ప్రాణాలు. హల్లులకు గల పేర్లేంటి? వ్యంజనములు, ప్రాణులు. ఈ నేమ్స్ అన్నీ కూడా ఖచ్చితంగా మనము పదే పదే చదవాల్సిన అవసరం అనేది ఎంతో ఉంటుంది. ఎందుకంటే అన్నీ కూడా కన్ఫ్యూజన్ అవుతాయి కాబట్టి పదే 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 చదువుతూ ఉంటే మనకి అవే గుర్తుండిపోతాయి. సో అచ్చులకు గల పేర్లేంటి? స్వరాలు, ప్రాణాలు. హల్లులకు గల పేర్లేంటి? వ్యంజనములు, ప్రాణులు.
కా నుంచి రా వరకు గల అక్షరాలను మనం హల్లులు అని పిలుస్తాము. సో మనకి హల్లులని ఈ విధంగా మనము వర్గాలుగా డివైడ్ చేస్తామన్నట్టు. ఇదేంటి? ఒకటో వర్గం, రెండో వర్గం, మూడో వర్గం, నాలుగో వర్గం, ఐదో వర్గం. ఒకటో వర్గంలో ఏముంటాయి? కచ్చట తప. రెండో వర్గంలో ఏముంటాయి? కచట దప. మూడో వర్గంలో ఏముంటాయి? గజడ దబలు. నాలుగో వర్గంలో ఏముంటాయి? గజడ దబలు. ఐదో వర్గంలో ఏముంటాయి? ఇని, ఇన్యా, ఇని, నా, నా, మా అని ఉంటాయి. సో ఈ మొదటి వర్గం అక్షరాలు ఉన్నాయి చూడండి, కా, చ, ట, త, ప. వీటిని ఏమని పిలుస్తారు అని అంటే వీటికి మళ్ళా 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 పరుష పరుషాలు అని పిలుస్తారు. ఎందుకనగా ఇవి మనం కఠినంగా పలుకుతున్నాం కాబట్టి వీటిని పరుషాలు అని పిలుస్తాము. ఈ రె ఈ రెండో వర్గం అండ్ నాలుగో వర్గం ఈ రెండింటికి ఈ రెండు మళ్ళీ వేరే ఉంటాయి అన్నట్టు. వీటిని వదిలిపెడితే ముందే ఈ వర్గం గురించి, మూడో వర్గం గురించి నేర్చుకుందాం. ఈ మూడో వర్గంలో ఏమున్నాయి? గజడ దబలు. ఈ గజడ దెబ్బలు మనం సరళంగా పలుకుతున్నాం కాబట్టి వాటిని సరళాలు అని పిలుస్తాము. ఈ కచ్చట తపలు కఠినంగా పలుకుతాము, గజడ దెబ్బలను సరళంగా పలుకుతాము. కచ్చట తప్పలను పరుషాలు అని అంటారు, గజడ దెబ్బలను సరళాలు అని పిలుస్తాం. సో ఈ ఒకటో వర్గము, మూడో వర్గము అంటే పరుషాలను సరళాలను ఈ రెండింటిని కలిపి ఏమని పిలుస్తారు? ఇంకా అల్ప ప్రాణాక్షరాలు అని పిలుస్తారు. ఏమని పిలుస్తారు? ఈ ఒకటో వర్గం అండ్ మూడో వర్గం ఈ రెండింటిని కలిపి అంటే పరుషాలను సరళాలను కలిపి మనము అల్ప ప్రాణాక్షరాలు అని అంటాము. ఇది గుర్తుపెట్టుకోండి ఖచ్చితంగా. ప్రతి వర్డ్ కూడా డిఫరెంట్గా ఉంది. అక్కడ హల్ అచ్చుల దగ్గర స్వరాలు, ప్రాణాలు అని, మళ్ళీ అచ్చులు నాలుగు రకాలు, అవి హ్రస్వములు, దీర్ఘములు, వక్రములు, వక్రతములు అని, మళ్ళీ హల్లుల దగ్గర వ్యంజనములు, ప్రాణులు అని, మళ్ళీ ఇక్కడ పరుషాలు, సరళాలు. ఈ పదాలన్నీ కూడా కొంచెం డిఫరెంట్గా ఉన్నాయి. సో ఇవి మళ్ళీ మళ్ళీ పదే పదే చదవడం వల్ల ఖచ్చితంగా గుర్తుంటాయి అన్నట్టు. నెక్స్ట్ ఈ రెండో వర్గంలో ఉన్న అక్షరాలని, నాలుగో వర్గంలో ఉన్న అక్షరాలని ఈ రెండింటిని కలిపి మనము మహాప్రాణాక్షరాలు లేదా వర్గయుక్కులు అని అంటారు. సో అల్ప ప్రాణాక్షర ప్రాణాక్షరాలు అంటే ఏంటి? పరుషాలు మరియు సరళాలను రెండింటిని కలిపి అల్ప ప్రాణాక్షరాలు అని అంటారు. ఇక్కడ ఈ రెండో వర్గం అండ్ నాలుగో వర్గం ఈ రెండింటిని కలిపి ఏమని పిలుస్తాము? మహాప్రాణాక్షరాలు లేదా వర్గయుక్కులు అని పిలుస్తాము. ఇవన్నీ కూడా మనం ఈ విధంగా ఒకటో వర్గం, రెండో వర్గం, మూడో వర్గం, నాలుగో వర్గం, ఐదో వర్గంగా మనం వర్గీకరిస్తాము. తర్వాత లాస్ట్ ఏముంది? ఐదో వర్గము. ఐదో వర్గంలో ఉన్న ఈ అక్షరాలను ఇన్యా, ఇని, నా, నా, మా ఈ అక్షరాలను మనము అనుస అని అంటే నాసికతో పలుకుతాం కాబట్టి వాటిని మనము అనునాసికాలు అని పిలుస్తాము.
ఈ బాక్స్ మొత్తం కూడా ఇంపార్టెంటే మనకి ఎగ్జామ్లో ఖచ్చితంగా. ఈ లెటర్స్ అంటే కొన్ని లెటర్స్ ఇచ్చి దీంట్లో కానిది, పరుషాలు కానివి, పరుషాలు అయినవి, ఈ కింది వాటిలో సరళాలు ఏంటివి, సరళాలు కానివేంటి, వర్గయుక్కులు ఏంటి, వర్గయుక్కులు కానివేంటి, అనునాసికాలు ఏవి, అనునాసికాలు కానివి అని క్వశ్చన్స్ ఇచ్చేసి కింద ఈ అక్షరాలు అనేవి ఇస్తాయి అన్నట్టు. మనకి ఈ అక్షరాలన్నింటినీ కూడా గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం అనేది ఎంతో ఉంటుంది. ప్రతి టెట్టులో కానీ ప్రతి డిఎస్సిలో కానీ ఖచ్చితంగా మనకి ఈ వర్ణమాల నుంచి ఇలాంటి ఇట్లాంటి క్వశ్చన్స్ అనేవి అడగడం అనేది జరుగుతూనే ఉంటుంది. ఖచ్చితంగా ఫ్యూచర్లో జరిగే ఎగ్జామ్స్లో కూడా ఖచ్చితంగా క్వశ్చన్స్ అనేవి వస్తాయి. మనము అన్ని అక్షరాలని కూడా గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం అనేది ఎంతగానో ఉంటుంది. ఈ కచ్చడ తప్పలని పరుషల పరుషాలు అని, కచ్చడ దెబ్బలని సరళాలు అని, ఈ రెండో వర్గం నాలుగో వర్గం అక్షరాలని వర్గయుక్కులు అని, వాటికి ఇంకొక పేరేంటి మహాప్రాణాక్షరాలు. పరుషాలని సరళాలని కలిపి అంటే ఒకటో వర్గం మూడో వర్గం ఈ ఈ అక్షరాలను కలిపి మనం అల్ప ప్రాణాక్షరాలు అని అంటాము. అండ్ ఈ రెండో వర్గం అండ్ నాలుగో వర్గం ఈ అక్షరాలన్నింటినీ కలిపి మహాప్రాణాక్షరాలు లేదా వర్గయుక్కులు అని అంటాము. మిగిలిన ఈ ఐదో వర్గాన్ని మనము అనునాసికాలు అని పిలుస్తాము. సో ఈ మా వరకే కాకుండా మనకి హల్లులలో ఇంకేముంటాయి? యా రా లావా షే ష స హ ఇవి ఉంటాయి కదా. ఇంకా లా క్ష రాను కూడా ఉంటాయి. సో ఈ యా రా లావాలని మనం అంతస్తాలు అని పిలుస్తాము. వీటి గురించి ఎన్నోసార్లు మనకి క్వశ్చన్స్ ఎగ్జామ్స్లలో వచ్చాయి. ఈ అక్షరాలని యా రా లావా చాలా గుర్తుపెట్టుకోవాలి. వీటిని మనము అంతస్తాలు అని పిలుస్తాము. కింద షే ష సాహ వీటిని మనం ఏమని పిలుస్తాము? ఊష్మాలు అని పిలుస్తాము. ఎందుకనగా అవి మనము ఊది ఊది పలకబడే అక్షరాలు కాబట్టి మనము ఊష్మాలు అని పిలుస్తాము. యారాలావాలని అంతస్తాలు అని అంటారు. శేషాసాహాలను ఊష్మాలు అని అంటారు. సో ఇంతటితో వర్ణమాల అయిపోయిందండి. మళ్ళీ ఒకసారి రివిజన్ చేద్దాము. వర్ణమాల అనేటి వర్ణం వర్ణమనగా ఏంటి? అక్షరము. అక్షరముల యొక్క సమూహారం సమూహమే వర్ణమాల. వర్ణమాలలో మొత్తం ఎన్ని అక్షరాలు ఉంటాయి? యాభై ఆరు. దాంట్లో వర్ణమాల మనకి మొత్తం ఎన్ని రకాలుగా ఉంటుంది? మూడు రకాలు. అవి ఏంటి? అచ్చులు, హల్లులు, అభయ ఉభయ అక్షరాలు. అచ్చులను మనం ఆ నుంచి ఔ వరకు అంటాము. హల్లులని కా నుంచి రా వరకు గల అక్షరాలను హల్లులు అని అంటాము. సున్నా, విసర్గ అండ్ అరసున్నా ఈ మూడు అక్షరాలను మనం ఉభయాక్షరాలు అని అంటాము. అచ్చులు ఎన్ని ఉంటాయి మనకి? పదహారు ఉంటాయి. హల్లులు ఎన్ని ఉంటాయి? ముప్పై ఏడు. ఉభయాక్షరాలు ఎన్ని ఉంటాయి? మూడు. ఈ మూడింటిని కలిపి మనము అంటే ఈ మూడింటిని కలిపి మనం వర్ణమాల అని పిలుస్తాము. మొత్తం వర్ణమాలలోని అక్షరాల సంఖ్య ఎన్ని? యాభై ఆరు.
అచ్చులని మనము స్వరాలు అని, ప్రాణాలు అని కూడా పిలుస్తాము. ఈ నే ఈ పదాలను ఖచ్చితంగా మీరు గుర్తుపెట్టుకోవాల్సిందే. హ్రస్వములు అంటే అచ్చులలో మళ్ళీ నాలుగు రకాలు. అవి ఏంటి? హ్రస్వములు. ఒక మాత్రలో పలికేవి హ్రస్వములు. అవేంటి? ఆ, ఈ, ఉ, రు, లు, ఏ, ఓ. అంటే ఒకటే మాత్రలో మనం పలుకుతున్నాం కాబట్టి వాటిని మనం హ్రస్వములు అని అంటాము. దీర్ఘములు రెండు మాత్రలలో రెండు మాత్రలో పలికేవి దీర్ఘములు. అవేంటి? ఆ, ఈ, ఊ, రు, లు, ఏ, I, O. మనం దీర్ఘం తీసుకుంటా పలుకుతున్నాం కాబట్టి వీటిని మనము దీర్ఘములు అని పిలుస్తాము. నెక్స్ట్ వక్రములు. వక్రం వక్క వంకరగా వ్రాయబడేవి వక్రములు. అవేంటి? ఏ, ఏ, ఓ, ఓ వక్రతములు. మిక్కిలి వరస వంకరగా వ్రాయబడేవి వక్రతములు. అవేంటి? ఐ, ఔ. మొత్తం అచ్చులు మనము నాలుగు రకాలు. అవి ఏంటి ఏంటి? హ్రస్వములు, దీర్ఘములు, వక్రములు, వక్రతములు. అచ్చులకు గల పేరేంటి? అచ్చులకు గల మరొక పేరేంటి? స్వరాలు, ప్రాణాలు. నెక్స్ట్ హల్లులు. హల్లులను మనం ఏమని పిలుస్తామంటే వ్యంజనములు లేదా ప్రాణులు అని అంటాము. ప్రాణాలు అండ్ ప్రాణులు, ఇది మా ఈ రెండు మాత్రం గుర్తుపెట్టుకో పెట్టుకోండి. కా నుంచి రా వరకు గల అక్షరాలను మనం హల్లులు అని పిలుస్తాము. ఈ హల్లులను మనం ఐదు వర్గాలుగా డివైడ్ చేస్తాం అన్నట్టు. ఒకటో వర్గం, రెండో వర్గం, మూడో వర్గం, నాలుగో వర్గం, ఐదో వర్గం. ఒకటో వర్గంలో ఏమి అక్షరాలు ఉన్నాయి? కచట తపలు. ఈ కచట తపలను మనం పరుషాలు అని పిలుస్తాము. వాటిని కఠిన కఠినంగా పలుకుతాం కాబట్టి మనం పరుషాలు పరుషాలు అని పిలుస్తాం. నెక్స్ట్ మూడో వర్గం చూద్దాం. మూడో వర్గంలో ఏం అక్షరాలు ఉన్నాయి? గజట దెబ్బలు ఉన్నాయి. ఈ గజట దెబ్బలను మనం సరళాలు అని పిలుస్తాం. ఎందుకంటే మనం సరళంగా పలుకుతాం కాబట్టి మనం సరళాలు అని పిలుస్తాము. ఈ పరుషాలను అంటే ఒకటో వర్గం అక్షరాలను, ఈ మూడో వర్గం అక్షరాలను, ఈ రెండింటిని కలిపి మనం ఏమని పిలుస్తాము? అల్ప ప్రాణాక్షరాలు అని పిలుస్తాము. అంటే పరుషాలను ప్లస్ సరళాలను ఈ రెండింటిని కలిపి అల్ప ప్రాణాక్షరాలు అని పిలుస్తాము. మిగతావి ఏంటి? రెండో వర్గం అండ్ నాలుగో వర్గం. ఈ రెండో వర్గం నాలుగో వర్గం అక్షరాలన్నింటినీ కలిపి మనం మహాప్రాణాక్షరాలు లేదా వర్గయుక్కులు అని పిలుస్తాము. మిగిలినవి ఏంటిది? ఐదో వర్గం. ఈ ఐదో వర్గంలోని అక్షరాలను మనం అనునాసికాలు అని పిలుస్తాము. ఇంకా హల్లులలో మనకేముంటాయి? యారా లావ. ఈ యారా లావని మనం అంతస్తాలు అని పిలుస్తాము. ఊది పలకబడే అక్షరాలు ఏంటివి? ఊష్మాలు. ఈ క్వశ్చన్ కూడా మనకి ఎన్నోసార్లు వచ్చింది. ఊది పలకబడే అక్షరాలు ఏంటి అని అని ఇచ్చేసి ఆ ఆప్షన్లో వ్యంజనాలు అని, అంతస్తాలు అని, అది స్వరాలు అని, ఊష్మాలు అని ఇట్లా ఇచ్చారు అన్నట్టు. సో ఇవన్నీ మనం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఏముంది? ఊష్మాలు అంటే ఏంటి? ఊది పలకబడే అక్షరాలు. శేష సహలను ఊష్మాలు అని పిలుస్తారు.
సో ఇంతేనండి. సో మీకు మా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే, నా ఎక్స్ప్లెనేషన్ నీకు మీకు నచ్చినట్టయితే ప్లీజ్ షేర్ చేయండి, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఏమైనా తప్పుగా చెప్పి ఉంటే మాత్రం క్షమించండి. Thank you so much.